తిరుపతి నరసింహతీర్థం తీర్థం రోడ్డులోని ఎమరాల్స్ జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో ఏ ఫిటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్లు విశ్వనాథ్ మరియు గిరిధర్లు జ్యోతి ప్రజ్వలన చేసి తమ విద్యార్థిని విద్యార్థులకు విద్యతో పాటు క్విజ్ పీపీటీ ఆర్ట్ గేమ్ క్రియేటివ్ స్టోరీ ఎలక్యూషన్ క్రికెట్ చెస్ వాలీబాల్ క్యారమ్స్ వంటి వివిధ విభాగాల్లో పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేసినట్లు తెలిపారు ఇటువంటి పోటీల వల్ల విద్యార్థులు ఉన్నతంగా రాణించి మంచి ఉద్యోగ అవకాశాలు పొందడానికి వీలవుతుందని తెలిపారు అనంతరం జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లో విద్యార్థిని విద్యార్థులు అద్భుత ప్రతిభతో ఆకట్టుకున్నారు ఈ కార్యక్రమంలో ఉప సంచాలకులు మునిరత్నం జానకిరామ్ నాదముని శ్రీనివాసులు ప్రిన్సిపల్ మదన్ మోహన్ విద్యార్థిని విద్యార్థులు అధ్యాపకులు నవీన్ మురళీమోహన్ మునికుమార్ కిషోర్ పాల్గొన్నారు సో కరెక్ట్ ఆ సైడ్ వెళ్లకుండా వీఆర్ ప్రొటెక్టింగ్ ఎమరన్సీస్ మ్యాక్సిమమ్ ట్రైంగ్ టు ప్రొటెక్ట్ యూ బికాస్ యువర్ ఫ్యూచర్ ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అండ్ యాక్చువలీ ఇట్ ఇస్ ఎంపీసీ ఇస్ అ చాలెంజింగ్ ఫర్ ఎస్ సో ఆల్మోస్ట్ ఫర్ ట్వంటీ ఎయిట్ ఇయర్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ వి హ్ కంప్లీట్లీ రన్ ది కామర్స్ కాలేజ్ నౌ సో ఫ్రమ్ ట్వంటీ సో ట్వంటీ ఎయిట్ ఇయర్ వీ హెడ్ ఎంపీసీ లాస్ట్ ఇయర్ ఓన్లీ సో డెఫినెట్లీ ఇట్స్ చాలెంజింగ్ ఫర్ ఎస్ సో ఇన్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఆర్ ఇన్ోస్ట్ పొజిషన్స్ డిపార్ట్మెంట్ కంప్లీట్ సీఏఆర్వర్ విజన్స్ కంప్యూటర్ ఇంజీనియర్ మెకెనిస్ వట్వర్ మే బీ దోఫెషన్ సో ద మెయిన్ రికవా ప్యాశన్ ఇజ అ ఇంపార్టెంట్ థింగ్ ఇఫ్ యూ హెన్ అచీవ్ ఎనీథింగ్ ఇన్ యువర్ లాయిండ్ యూ హెవ్ విజన్ ఇట్స్ వెరీ ఈజీ టూ అచీవ్ అగెట్స్ సో దోర్ దిస్ ఇస్ అ వెరీ వెరీ క్రూషల్ స్టేజ్ వేర స్టేయింగ్ నౌ సో దీస్ సిక్స్ ఇయర్స్ ఇస్ వెరీ వెరీ క్రూషల్ ఇంటర్మీడియట్ టూ ఇయర్స్ అండ్ ఆఫ్టర్ దాట్ ఫోర్ ఇయర్స్ ఫార్ బీటెక్ సో దీస్ సిక్స్ ఇయర్స్ ఆర్ వెరీ వెరీ క్రూషల్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇన్ యువర్ లాఫ్ సో ద ఫోర్ డోంట్ గెట్ డివిటెడ్ ఫోకస్ ఆన్ యువర్ టార్గెట్స్ ట్రై టూ అచివ్ యువర్ గోల్స్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ దాంట్లో ఫస్ట్ ఏమి ఏం మా ఫస్ట్ మరి ఈస్ వాట్ లాకింగ్ వెరీ అన్ఫార్చునేట్ యువ్ టు బి వెరీ వెరీ ఎనర్జిటిక్ ఐలింగ్ యూ ఈవెన్ ఆర్ ఎనర్జెటిక్ వై ద సెకండ్ ఈ ఎనర్జిటిక్ అంటే చుట్టూ ఉన్న వాళ్ళని ఎనర్జీతో పనిచేసినట్టు చేసేది ఏమంటే మన యొక్క ఎనర్జీ

వెరీ వెరీ పాపులర్ ఇంటర్మీడియట్ కోర్సెస్ యూ ప్రెడ్ ఫోర్ కోర్సీ సెకండ్ ఏమి థర్డ్ ఏమి ఫోర్త్ ఏమి మోస్ట్ పాపులర్ ఇవే కదా దీంట్లో అన్నిటికన్నా టఫేది ఐ టెల్ యూ వై ఇట్ ఈస్ టఫ్ ఐ టెల్ యూ బికాస్ మెనీ ఆఫ్ నో దాట్ ఐనియర్ కాలేజ్ భయంకరంగా బట్టి కొట్టేది మీకు పదో క్లాస్ వరకు బాగా అలవాటు అయింది ఇలా అలవాటు చేసింది ఎవరంటే మీ స్కూల్లో ఉన్న టీచర్స్ ఇప్పుడు వచ్చి ఎంపీసీలో మ్యాథ్స్ టూ పేపర్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ బట్టి కొట్టాలంటే అది ఎవరి వల్ల కాదు అవునమ్మా ప్రాక్టికల్లీ ఇట్స్ ఇంపాసిబుల్